భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
Praise the Lord. Uttar Pradesh రాష్ట్రంలోని కాన్పూర్ దేహత్ జిల్లా కోసం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, మీకు వందనాలు. మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచారు, మీకు వందనాలు ప్రభా. ప్రభా, మేము మరొకసారి ఒక జిల్లా కోసం ప్రార్థన చేయడానికి మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కాన్పూర్ దేహత్ జిల్లా కోసం ప్రార్థన చేస్తున్నాం. ఆ జిల్లాలో ఉన్న ఐదు మండలాలని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడున్న వెయ్యి నలభై ఒక్క గ్రామాలని మీ ముందు పెడుతున్నాం ప్రభా. మీరు అక్కడ ప్రజల్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు మిమ్మల్ని తెలుసుకోగలగడానికి సహాయం చేయండి. ఆ ఐదు మండలాల్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్రభా రక్షణ మార్గంలోకి రావడానికి మీరు అవకాశాన్ని ఇవ్వండి ప్రభా, సహాయం చేయండి. అక్కడ ఉన్న నాయకుల్ని, అధికారుల్ని జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలన అందించడానికి ప్రభా వాళ్ళకి మంచి మనసుని, ఆలోచనని, బుద్ధిని, తెలివిని అనుగ్రహించండి ప్రభా. ప్రభా, మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి ప్రభా. మరి ఈ ప్రోగ్రాం అంతటినీ కండక్ట్ చేస్తున్న వారి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ ప్రయాసని మీరు గుర్తించి ప్రభా వాళ్ళని దీవించండి. మీ సన్నిధి ప్రతి ఒక్కరితో ఉంచండి ప్రభా. ప్రతి ఒక్కరు మిమ్మల్ని తెలుసుకోగలగడానికి మార్గాలను తెరవమని అడుగుతున్నాం ప్రభా. ప్రస్తుతం దేశంలో ఉన్న పరిస్థితులను కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మీరు సహాయం చేయండి, కృప చూపించండి ప్రభా. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.